అందరికీ నమస్కారం. రెండోసారి ఈ ఈవెంట్లో చిత్రం భళారే విచిత్రం హండ్రెడ్ డేస్ ప్రోగ్రాంకి నన్ను పాడమని ప్రోత్సహించిన శ్రీ తుర్లపాటి నాగభూషణరావు గారికి చేతులెత్తి నమస్కరిస్తున్నాను. ఇప్పుడు పాడిన పాటలు కూడా ఎంతో ప్రజాదరణ పొందినవి. ముందుగా నేను పాడే మొదటి పాట రాము చిత్రంలో ఎన్టీ రామారావు గారికి ఘంటసాల గారు పాడిన పాట. ప్రేయసి ప్రేమను నిరాకరించి తన ఆవేదనను తెలుపుకుంటూ ఎన్టీ రామారావు గారు రాము చిత్రం ద్వారా ఘంటసాల గారు పాడిన పాట. మంటలు రేపే నెలరాజ ఈ తుంటరితనము నీకేలా, మంటలు రేపే నెలరాజ ఈ తుంటరితనము నీకేలా, వలపులు రేపే విరులారాయి శిలపై రాలిన ఫలమేమి, మంటలు రేపే నెలరాజ ఈ తుంటరితనము నీకేలా. ఆకాశానికి అంతుంది నా ఆవేదనకు అంతేది, మేఘములో నా మెరుపోది నా జీవితమందున వెలుగేది, మంటలు రేపే నెలరాజ ఈ తుంటరితనము నీకేలా. మదిలో శాంతి లేనప్పుడు ఈ మనిషిని దేవుడు చేశాడు, సుఖము శాంతి ఆనందం నా నొసటన వ్రాయుట మరచాడు, మంటలు రేపే నెలరాజ ఈ తొంటరితనము నీకేలా. వలపులు రేపే విరులారాయి శిలపై రాలిన ఫలమేమి. మంటలు రేపే నెలరాజ ఈ తొంటరితనము నీకేలా. నేను పాడే రెండో పాట పూజాఫలం చిత్రంలో అక్కినేని నాగేశ్వరరావు గారికి ఘంటసాల గారు పాడిన పాట. ప్రేయసిని ప్రకృతితో వర్ణిస్తూ లీనమైన అక్కినేని నాగేశ్వరరావు గారు పూజాఫలం చిత్రానికి ఘంటసాల గారు పాడిన పాట. నిన్నలేని అందమేదో నిదురలేచనెందుకో, నిదురలేచనెందుకో, తెలియరాని రాగమేదో తీగ సాగెనెందుకో, తీగ సాగెనెందుకో, నాలో నిన్నలేని అందమేదో నిదురలేచనెందుకో, నిదురలేచనెందుకో. పూచిన ప్రతి తరు ఒక వధువు, పువ్వు పూన పొంగెను మధువు. ఇన్నాళ్ళీ శోభలన్నీ ఎచట దాగెనో, నిన్నలేని అందమేదో నిదురలేచనెందుకో, నిదురలేచనెందుకో. చలి నురుగుల నవ్వులు కాగా సెలయేరులు కులుకుతురాగా, కనిపించని వీణలేవో కదలి మ్రోగెనే. నిన్నలేని అందమేదో నిదురలేచనెందుకో, నిదురలేచనెందుకో. పసిడి అంచు పైట ధార ఓ పసిడి అంచు పైట ధార పయనించే మేఘమాల, అరుణకాంతి సోకగానే పరవశించనే. నిన్నలేని అందమేదో నిదురలేచనెందుకో, నిదురలేచనెందుకో.
నేను పాడే మూడో పాట దాగుడు మూతల చిత్రం ద్వారా ఎన్టీఆర్ గారికి ఘంటసాల గారు పాడిన పాట. చిలక గోరింకలు అనుకొని ఒకే చోట ఉండి దూరంగా గోరింకగా ఎన్టీ రామారావు గారు దాగుడు మూతల చిత్రానికి ఘంటసాల గారు పాడిన పాట. గోరొంక గూటికి చేరావు చిలక, గోరొంక గూటికి చేరావు చిలక, భయమెందుకే నీకు బంగారు మొలక, గోరంక గూటికి చేరావు చిలక, భయమెందుకే నీకు బంగారు మొలక, గోరంక గూటికి చేరావు చిలక. ఏ సీమదానవు ఎగిరెగిరి వచ్చావు, అలసి ఉంటావు మనసు చెదరి ఉంటావు. ఏ సీమదానవు ఎగిరెగిరి వచ్చావు, అలసి ఉంటావు మనసు చెదరి ఉంటావు. మా మల్లె పూలు నీకు మంచి కథలు చెప్పులే, మా మల్లె పూలు నీకు మంచి కథలు చెప్పులే, ఆదమరచి ఈరేయి హాయిగా నిదరబో, గొరంక గూటికి చేరావు చిలక, భయమెందుకే నీకు బంగారు మొలక, గొరంక గూటికి చేరావు చిలక. నిలవలేని కళ్ళు నిదర బొమ్మన్నాయి, దాగని చిరునవ్వులు వద్దన్నాయి, అబ్బా ఉండన్నాయి. నిలవలేని కళ్ళు నిదర బొమ్మన్నాయి, దాగని చిరునవ్వులు వద్దన్నాయి, అబ్బా ఉండన్నాయి. పైట కొంగుర పరబలు పద పదలెమ్మన్నాయి, పైట కొంగుర పరబలు పద పదలెమ్మన్నాయి, పలుకైనా పలకవా బంగారు చిలక, గోరొంక గూటికి చేరావు చిలక, భయమెందుకే నీకు బంగారు మొలక, గోరంక గూటికి చేరావు చిలక.
నేను పాడే నాలుగో పాట భక్త తుకారాం చిత్రంలో అక్కినేని నాగేశ్వరరావు గారికి ఘంటసాల గారు పాడిన పాట. భక్తుడైన తుకారాం పాండురంగ స్వామి తన సర్వస్వం అనుకుని పాత్రలో లీనమైన అక్కినేని నాగేశ్వరరావు గారికి భక్త తుకారాం చిత్రం ద్వారా ఘంటసాల గారు అందించిన పాట. హరి ఓ హరి ఓ హరి ఓ ఘన ఘన సుందర కరుణారస మందిరా, ఘన ఘన సుందర కరుణారస మందిరా, అది పిలుపో మేలు కొలుపో నీ పిలుపో మేలు కొలుపో, అది మధుర మధుర మధురమౌ ఓంకారమౌ. పాండురంగ పాండురంగ ఘన ఘన సుందర కరుణారస మందిరా. ప్రభాత మంగళ పూజా వేళ నీ పద సన్నిధి నిలబడి నీ పద పీఠిక తలనిడి. ప్రభాత మంగళ పూజా వేళ నీ పద సన్నిధి నిలబడి నీ పద పీఠిక తలనిడి. నిఖిల జగతి నివాళులిడదా, నిఖిల జగతి నివాళులిడదా, వేడదా కొనియాడదా పాండురంగ పాండురంగ ఘన ఘన సుందర కరుణారస మందిరా.
గిరులు ఝరులు విరులు తరులు నిరతము నీ పాద ధ్యానమే, నిరతము నీ నామగానమే. గిరులు ఝరులు విరులు తరులు నిరతము నీ పాద ధ్యానమే, నిరతము నీ నామ గానమే. సకల చరాచర లోకేశ్వరేశ్వర, సకల చరాచర లోకేశ్వరేశ్వర శ్రీకర భవహర పాండురంగ పాండురంగ ఘన ఘన సుందర కరుణారస మందిరా పాండురంగ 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 పాండురంగ.